చందంబెరుగక పద్యములెందుకు చేసెదవటంచు ఎందరనిననే సందేహింపక చేసితి నిందుల తప్పుంటే మీరాలివిదిద్దేరనుచు నే చదివితే చెవియొగ్గి వినుచు అందముగా చిత్తమందిట్లు తలపోసి కందార్థములను మీ ముందారబెట్టితి ఇవిదిద్దేరనుచు నే చదివితే చెవియొగ్గి వినుచు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశ వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన ప్రకరణం 12వ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఘనులైనటువంటి కృతికర్తలైనటువంటి మీరు గొప్ప పక్షులైనటువంటి చకోరములు, హంసలు, గండపేరుండములతో సాటి వచ్చేటువంటి వారని, మీతో పాటుగా కొదువు పక్షులైనటువంటి ఈ చిలుకలు, పావురాలు, కోయిలలు అవి గగన వీధిలో కూడి ఆడేటందుకు వీలు కాదని. ఎందుకంటే తెలుగు లక్షణ కావ్యములైనటువంటి అప్పకవి మొదలుగా కలిగినటువంటివి కానీ, అదేవిధముగా సంస్కృత కావ్యములు మాఘునిచే రచించినటువంటి కావ్యములు కానీ నేను చదివి ఉండలేదు. వాటిని తప్పకుండా వాటి ప్రకారము రచించేటువంటి కృతికర్తలు ఎవరైతే ఉన్నారో అలా రచించటం నా తరం కాదు. నేను ఇది మద్గురుదేవుని మదిలో నింపుకుని ఊహతో చేశాను ఈ కృతిని అని తెలియజేసి ఈ కందార్థంలో అయ్యలారా, చందం బెరుగక పద్యములెందుకు చేసెదవటంచు ఎందరనినా నే సందేహింపక చేసితి నిందుల తప్పుంటే మీరా లివిదిద్దేరనుచు నే చదివితే చెవియొగ్గి వినుచు. సందేహించకుండా చేశానయ్యా నేను ఈ కందార్థములు. మీరందరూ కూడా నేను చదువుతూ ఉన్నట్లయితే మీరు చెవియొగ్గి వింటారని ఆ దృఢత్వంతో, ఆ నమ్మకంతో నేను వీటిని చదువుతూ ఉన్నాను. మీరందరూ వింటారనేటువంటి ఉద్దేశాన్నే నేను స్థిరంగా ఆ విధానంతోనే నేను వీటిని చదువుతూ ఉన్నాను. కొందరు అన్నారు, పెద్దలైనటువంటి వారు ఏమని అన్నారంటే, చందం బెరుగక పద్యములు ఎందుకు చేసేదవటంచు ఎందరనినా. చాలామంది రచించినట్లయితే చందో లక్షణాల ప్రకారం రచించాలి, కానీ ఎలా అంటే అలా రచిస్తే ఎలా అని చెప్పి చాలామంది అన్నారు. ఈ పద్య నిర్మాణానికి కావలసినటువంటి ఈ ప్రాస, యతి, శబ్ద, గణ, భావ యుక్తులు ఖచ్చితంగా ఉండాలి. అలా లేవనేటువంటి ఉద్దేశంతో కొందరు చందాన్ని అంటే చందో శాస్త్రాన్ని తెలియకుండా, చందో లక్షణాన్ని తెలియకుండా ఎందుకు ఈ కార్యక్రమానికి పూనుకున్నావు, ఎందుకు వీటిని రచించావని ఎందరైనప్పటికీ కూడా నేను సందేహింపక చేసి, నేను సందేహించలేదయ్యా. ఎందుకని గురుమూర్తిని అధిష్ఠించుకుని ఉన్నవాడను నేను. దీనికే జ్ఞానాంజనేయంలో పెద్దలు ఒక మాట అంటారు, యతిగణ ప్రాసంబులు నే మతి నెరుగను సుజనులారా మరి సద్గురు నిన్ గతియని నమ్మిన వారికి యతిగణ ప్రాసంబులెల్ల ఎందుకు తెలియన్, అవసరమున్నదా? అదేవిధంగా లక్షణంబు జోడ రమ్యమనిపించును దీక్ష చేసి దాన్ని తెలియలేదు. లక్ష్యశుద్ధి భావు లగుచుండు వారికి లక్షణంబు చూడ దీక్షయాలా. ఆ ఉద్దేశంతో రచించానయ్యా నేను. అందుకే సందేహింపకుండా చేశాను నేను వీటిని. అయితే పెద్దలైనటువంటి మీరు నిందుల తప్పుంటే మీరా లివిదిద్దేరనొచ్చు, చేశాను, సందేహింపక చేస్తే ఇందులో ఏవైనా దోషములు ఉన్నట్లయితే, తప్పులు ఉన్నట్లయితే వాటిని మీరు దిద్దుతారు అనేటువంటి నమ్మకంతో చేశాను. వాటిని మీరు సరిచేస్తారు, సరిచేసినటువంటివి నా మదికి మరలా తెలియజేస్తారనేటువంటి నమ్మకంతో చేశాను. మీరందరూ వీటిని వింటారనేటువంటి దృఢత్వంతో చేశాను నేను. అందుకే అంటున్నారు, అందముగా చిత్తమందిట్లు తలపోసి, ఈ విధముగా తలపోశాను. మద్గురుదేవుని అధిష్టింపజేసుకొని మీరందరూ కూడా ఈ పద్యాల్ని వింటారని, నేను చదివితే మీరు ఆనందముగా వింటారని నా చింతనలో నేను భావన చేసుకుని చిత్తమందిట్లు తలపోసి ఈ విధముగా భావించి కందార్థములను మీ ముందారా పెట్టితి. వీటిని నేను రహస్యంగా దాచుకోవట్లేదయ్యా, వీటిని మీ ముందు పెడుతూ ఉన్నాను. మద్గురుదేవుల ద్వారా నేనేదైతే జనన మరణ వ్యధమాన్పేటువంటి ఈ గాథను కందార్థ రూపములుగా రచించానో ఆ కందార్థములు మొత్తము కూడా మీ ముందు పెడుతున్నాను. ఎందుకని మీరు వీటిని దిద్దుతారు అనేటువంటి దృఢత్వంతో. అందుకే మీ ముందర పెట్టాను, ఇవి దిద్దేరనొచ్చు, వీటిని దిద్దుతారు అనేటువంటి భావనతో మీ ముందు పెడుతున్నాను. అదేవిధంగా నేను చదువుతున్నాను కదా, నేను వీటి యొక్క విధానాన్ని చెప్తున్నాను కదా, మీరందరూ కూడా వీటిని చెవియొగ్గి వింటారనేటువంటి దృఢత్వంతో వీటిని మీ ముందర పెడుతున్నాను. మీరు పెద్దలు, ఘనమతిమంతులు. మీరు నాలో ఎక్కడైనా సరే నాకు తెలియకుండా మద్గురుదేవుని వాక్యాన్ని నేను ఎక్కడైనా తప్పి ఉన్నట్లయితే వాటిని సరిదిద్దవలసినటువంటి బాధ్యత మీదే. నేను ఈ ఛందో లక్షణమైనటువంటి గ్రంథములు కానీ ఈ ఛందస్సుకు సంబంధించినటువంటి విషయములు సరిగా తెలియనటువంటి వాడను. ఈ శార్దూలము, మత్తేభము, చంపకమాల, ఉత్పలమాల, అదేవిధంగా సీసపద్యములు, తేటిగీతలు, ఈ ఆట వెలదులు, ఇవన్నీ నాకు తెలియదు. ఆ గణ విధానమే తెలియదు నాకు. ఆ ప్రాస ఇతి గణ విధానాలు తెలియకనే రచించానని కొందరు నన్ను ఎందుకు చేశావని అడిగారు. అయినప్పటికీ కూడా మద్గురుదేవుని యొక్క కరుణతో నేను వీటిని రచించి మీ ముందర పెడుతున్నాను. మీరు నేను చదివితే వింటారనే ఉద్దేశంతో మీ ముందర పెట్టాను. అలా తలపోసి మీ ముందర పెట్టాను అయ్యా అని తెలియజేస్తూ ఉన్నారు మనకు 12వ కందార్థం ద్వారా. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.